Praise God. ఈ రోజున ఒక బర్నింగ్ ఇష్యూ మీతో పంచుకోవాలని కోరుతున్నాను. ఆదికాండము నలభై ఏడవ అధ్యాయంలో మూడవ వచనము నుండి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఫరో అతని సహోదరులను చూచి మీ వృత్తి ఏమిటని అడిగినప్పుడు వారు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను గొర్రెల కాపరులని ఫరోతో చెప్పిరి. Pharaoh said to his brothers, what is your occupation? And they said to Pharaoh, your servants are shepherds as our fathers were. మేము మా పితరులు గొర్రెల కాపరులం అని చెప్తారు. వారు కూడా గొర్రెలను మేకలను కాసేవారే కాబట్టి వారు ఆ విధంగా చెప్పారు. అది వాస్తవమే. వారి వృత్తి ఏమిటి అని అడిగినప్పుడు వారు ఏ పని చేస్తున్నారో అదే చెప్పవలసి ఉంటుంది. కానీ మన దేశంలో ఒక నీచ నికృష్ట దరిద్రపు సంస్కృతి అనండి, సంప్రదాయం అనండి, మట్టి మశానం అనండి, ఏమన్నా అనండి, ఇక్కడ మీ వృత్తి ఏమిటి అని అడగరు. తరచుగా అడిగే మాట కొత్త వారిని, మీరు ఏముట్లు ఏమిటోళ్ళు, మీ కులమేమిటి? ఇక్కడ యాక్చువల్గా మనం ఆలోచిస్తే ఈ ఏముట్లు ఏమిటోళ్ళు ఈ కులం అనేది వృత్తి కిందకే వస్తుంది. కానీ ఇలా స్ట్రైట్గా అడగరు. మీ వృత్తి ఏమిటి అంటే వారు చేసే పనే చెబుతారు. వెల్డింగ్ పని, మేస్త్రి పని, లేక డాక్టర్, ఇంజనీర్, లాయర్, టీచర్, ఈ విధంగా చేసే పనే చెబుతారు. కానీ ఆ విధంగా అడగరు, వీరు కూడా ఆ విధంగా చెప్పరు. ఏ విధంగా చెప్తారు? వారి తాత ముత్తాతలు ఏదో చేసుంటారు, దానిని చెబుతారు. ఇతనేమి కళ్ళు గీయడు అయినా కానీ చెప్తాడు మేము గౌడాస్ అని చెప్తాడు. ఈయనేమి బట్టలు నేయడు అయినా మేము శాలోళ్ళం అంటాడు. ఇతను గొర్రెలు మేకలు కాయడు అయినా గొల్లోలం అంటాడు. చెక్క పని చేయడు వడ్రంగి అంటాడు. బంగారం పని చేయడు కంసారులం అంటాడు. ఎప్పుడో తాత ముత్తాతలు చేసిన పనిని ఈయన పనిగా చెబుతూ ఉంటాడు. ఎంత చిత్రంగా ఉందండి.
ఇంకెక్కడ ప్రపంచంలో మరెక్కడ ఈ విధంగా ఉండదు. ఈ యొక్క దరిద్రపు సంప్రదాయం అనండి, సంస్కృతి అనండి, whatever it may be, మన దేశంలోనే తగలడ్డది. ఇంకా ఏ దేశంలోనైనా ఉంటే వారు కూడా దరిద్రులే అనుకోక తప్పదు.